హైదరాబాద్ జియాగూడ వెంకటేశ్వర నగర్లోని ఓ అపార్ట్మెంట్లో గత అర్ధరాత్రి జరిగిన అగ్ని ప్రమాదంలో మృతుల సంఖ్య రెండుకు చేరింది. మరో నలుగురు గాయాలతో చికిత్స పొందుతున్నారు. జియాగూడకు చెందిన ధనుంజయ్ అగర్వాల్ తన మూడంతస్తుల భవనంలో సోఫాలు, కుర్చీల తయారీ పరిశ్రమ నిర్వహిస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్లో పరిశ్రమ ఉండగా మొదటి అంతస్తులో నాలుగు, రెండో అంతస్తులో మూడు కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. ధనుంజయ్ వద్దే పనిచేసే శ్రీనివాస్ తన భార్య నాగరాణి, ఇద్దరు కుమార్తెలతో అదే భవనం మొదటి అంతస్తులో ఉంటున్నాడు. గత రాత్రి పని ముగించుకుని ఇంటికి వెళ్లిన శ్రీనివాస్ అర్ధరాత్రి వేళ స్థానికుల కేకలు విని చుట్టూ చూశారు. అప్పటికే మంటలు అతడు ఇంటి చుట్టిని ముట్టగా అగ్నిమాపక సిబ్బంది శ్రీనివాస్ కుటుంబాన్ని బయటకు తీసుకొచ్చారు. అప్పటికే గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించిన సిబ్బంది మిగిలిన పోర్షన్లలోని ఇరవై మందిని కూడా రక్షించారు. ఆరు ఫైర్ ఇంజన్ల సాయంతో ఐదు గంటలు శ్రమించి మంటలు ఆర్పేశారు. ఉస్మానియాలో చికిత్స చేస్తుండగానే శ్రీనివాస్, ఆయన ఒక కుమార్తె మృతి చెందారు. అతడి భార్య, రెండో కుమార్తె, మరో ఇద్దరికి చికిత్స కొనసాగుతోంది.